భారత రైల్వే ఇటీవల తత్కాల్ టికెట్ల విషయంలో కొత్త నిబంధనలు ప్రవేశపెట్టింది. ముఖ్యంగా తత్కాల్ టికెట్లు బుక్ చేసుకునేవారు ఐఆర్సీటీసీ అకౌంట్కు ఆధార్ కార్డు లింక్ చేయడం తప్పనిసరి చేసింది. జూలై ఒకటవ తేదీ నుంచి ఐఆర్సీటీసీ వెబ్సైట్లో తత్కాల్ టికెట్లు బుక్ చేసుకోవాలన్నా ఆధార్ అథెంటికేషన్ తప్పనిసరి అని ప్రకటించింది రైల్వే. జూలై పదిహేను నుంచి రిజర్వేషన్ కౌంటర్లోనూ ఆధార్ ఆధారిత ఓటీపీ విధానాన్ని అమలు చేస్తామని ప్రకటించింది. అయితే ప్రస్తుతం ఆధార్ వివరాలు లేకున్నా రిజర్వేషన్ కౌంటర్లలో తత్కాల్ టికెట్లను జారీ చేస్తున్నారు. మూడు రోజులుగా రిజర్వేషన్ సిబ్బంది ఆధార్ లేకుండానే టికెట్లు జారీ చేస్తున్నారు. ఆధార్ అథెంటికేషన్ ప్రక్రియలో ఏర్పడ్డ టెక్నికల్ సమస్యల కారణంగా కొత్త విధానాన్ని తాత్కాలికంగా వాయిదా వేసినట్లు Centre for Railway Information System C R I S అధికారులు వెల్లడించారు. సాంకేతిక సమస్యల వల్ల రిజర్వేషన్ కౌంటర్లలో తత్కాల్ టికెట్ల జారీలో మరిన్ని ఇబ్బందులు వస్తాయని భావించిన అధికారులు ప్రస్తుతానికి ఆధార్ రూల్ పక్కన పెట్టారు. ప్రస్తుతం నిమిషానికి నాలుగు టికెట్లు జారీ చేస్తున్నామని, ఆధార్ అథెంటికేషన్ ఓటీపీ కోసం ప్రతి టికెట్కు అదనంగా సమయం పడుతుందని, ఈ జాప్యాన్ని నివారించడం కోసమే ప్రస్తుతానికి ఈ నిర్ణయం తీసుకున్నట్లు రైల్వే అధికారులు తెలిపారు. మరోవైపు ప్యాసింజర్ రిజర్వేషన్ సిస్టమ్ను పూర్తిగా అప్గ్రేడ్ చేసే దిశగా Centre for Railway Information Systems పనిచేస్తోంది. ఈ ఏడాది చివరికి టికెట్ సిస్టమ్కు డిజిటల్ హంగులు చేకూరనున్నాయి.